అండి అందరికీ welcome back to Bhavani vlogs. నాటుకోడి కూర ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను నా స్టైల్లో. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. గ్రేవీ కూడా చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా అయితే వన్ కేజీ నాటుకోడిని తీసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మన ఆనియన్స్ అండ్ మిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడిని కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే నాటుకోడి ఉడకడానికి మనకి చాలా టైం పడుతుంది, ఒక థర్టీ మినిట్స్ అలా పడుతుంది. అది ముక్క అనేది బాగా గట్టిగా ఉంటుంది. నార్మల్ చికెన్ అయితే వెంటనే ఉడికిపోతుంది కాబట్టి నాటుకోడి ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఒక twenty five minutes thirty minutes అయితే అలా ఉడికించుకోండి. బాగా ఉడికిపోయాక ఒకసారి కలిపేసుకోవాలి. మూత తీసేసుకొని కలిపేసుకున్నాక ఇందులో మనము ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇందులో కూరకు సరిపడా పసుపు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకి పసుపు కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి పచ్చగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలా వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి, లేదంటే అడుగు మాడుతుంది మధ్యలో. ఇలా బాగా కలిపేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. టమాటా అనేది బాగా సాఫ్ట్గా అవ్వడానికి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే కేజీ చికెన్ కాబట్టి నేను టూ అండ్ హాఫ్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. Two and half spoons salt వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా టేస్ట్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే two two and half spoons కారం కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మనం కర్రీ అనేది కొంచెం రెడ్డిష్గా కనపడడానికి మీరు red chilli powder, Kashmiri red chilli powder ఉంటుంది కదా, అది కూడా యూస్ చేయొచ్చు. నేనైతే నార్మల్ కారం పొడి అయితే యూస్ చేస్తున్నాను. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మూత తీసి కలిపేసుకున్నాక ఇందులో ముక్క మునిగేదాకా చింతపండు పులుసు అండ్ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. చింతపండు పులుసు పోయి పోసుకొని రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాక ఇందులో మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేయాలి. ధనియాల ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాగా ఉడికించుకోవాలి. ముక్క అనేది బాగా ఉడికిపోయేదాకా, రసం అనేది ముక్కకు బాగా పట్టేదాకా ఉడికించుకోవాలి. కూర అనేది బాగా దగ్గర పడ్డాక మనం కొద్దిగా గరం మసాలా అంటే కొత్తిమీర పుదీనా వేసుకొని దించేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన చికెన్ అయితే రెడీ అయిపోయింది. నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది.